Hello నమస్తే, welcome to Suvarna Media. This is RJV. విషయాల్లోకి వస్తే అంగన్వాడీ టీచర్లు ఈరోజు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నారు. అదే వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను, అదేవిధంగా వాళ్ళ శాలరీను అన్ని పెంచాలి, అదేవిధంగా జగన్ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలన్నట్టు వాళ్ళు ఈరోజు మానవహార నిరసన అయితే చేస్తున్నారు. అయితే ఇది ప్రస్తుతం మన నెల్లూరులోని ఆర్టీసీ సమీపంలో ఉన్నటువంటి సర్వోదయ కాలేజీ నుంచి మొదలుపెట్టి రోడ్డు మీదకి వచ్చి అక్కడ మానవహార నిరసన అయితే తెలియజేస్తారు. అదేవిధంగా మనతో ఇప్పుడు ఆశా మనకు సంబంధించినటువంటి వాలంటీర్ టీచర్లు అందరూ మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఏమేమి వాళ్ళకి అమలు చేయాల్సినటువంటి పరిస్థితులు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్లు ఏమున్నాయనే అన్ని విషయాలు కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. మా నమస్తే, ఏంటి మీరు ఎందుకు ఈ నిరసన తెలియజేస్తున్నారు? ఇప్పటికీ ఎన్ని రోజులైంది?
సార్ నమస్తే సార్, మేము nellore సిటీ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు 11వ రోజు మా సమ్మె కొనసాగుతుంది. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు మానవహారం చేస్తున్నాము. ఇక్కడ అయిపోయిన తర్వాత మనం పీడీ గారి శిబిరంలో కొనసాగుతుంది సార్.
ఇప్పటికి ఎన్ని రోజుల నుంచి కొనసాగిస్తున్నారు?
11వ రోజు, ఈ రోజు 11వ రోజు సార్. 11 రోజుల నుంచి కూడా ప్రభుత్వానికి కొంచెం కూడా చలనం లేదు. మొన్నటి వరకు అయితే అసలు ఏం సమాధానం చెప్పలేదు. నిన్న ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అర్ధరాత్రి నుంచి మాత్రం ఒక బొత్స సత్యనారాయణ గారు, మా మంత్రి గారు కొంచెం స్పందించి మీరు అది సమ్మెని విరమించుకోండి, మీ డ్యూటీలకి హాజరవ్వండి అని చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మేము 10 రోజుల నుంచి మాకు వేతనం పెంచండి అయ్యా, తెలంగాణ కంటే ఆ రోజు మీరు పాదయాత్రలో భాగంగా అంగన్వాడీ నా అక్క చెల్లెమ్మలకి తెలంగాణ కంటే కూడా నేను 1000 రూపాయలు అదనంగా ఇస్తాను, నేను మాట తప్పను మడం తిప్పను అని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. కానీ ఈరోజు మేమేమో ఈదల్లోకి రావడం ఏంటంటే 4.5 సంవత్సరం నుంచి కూడా మేము అన్ని రకాలుగా ఆయన ప్రాధాయపడి పడి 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 అలసిపోయి 36 గంటలు ధర్నా కూడా చేయడం జరిగింది కలెక్టర్ ఆఫీస్ దగ్గర. మేము ఆయనకు అన్ని రకాలుగా అర్జీలు ఇచ్చాము, ఎన్ని రకాలుగా వేడుకున్నాము, ప్రాధాయపడ్డాము. గవర్నమెంట్కి ఎలాంటి కొంచెం కూడా అంగన్వాడీలు అంటే పక్కన పెట్టండి అంటున్నాడు ఈరోజు ప్రభుత్వం. మేము ఆ బాధలు ఓర్చుకోలేక ఈరోజు మేము సమ్మెకి దిగడం జరిగింది. ఈరోజు 11వ రోజు. ఇప్పుడు వచ్చేసి మీరు విరమించుకోండి, మాకు 3 నెలలు టైం ఇవ్వమంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో మాకు అర్థం కావట్లేదు సార్.
అదేవిధంగా పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అంగన్వాడీ టీచర్లు మొత్తానికి కూడా తెలంగాణలో ఇస్తున్నటువంటి వాళ్ళకంటే ఒక 1000 రూపాయలు అదనంగానే ఇస్తానని చెప్పి ఒక వాగ్దానం చేయడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్ ఆ రోజు తెలంగాణ ఆయన పాదయాత్రలో భాగంగా తెలంగాణ కంటే నేను 1000 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి ఆయన చెప్పాడు పాదయాత్రలో భాగంగా. కావాలంటే ఆయన నా ముఖ్యమంత్రి గారు మర్చిపోయి ఉంటే మన యూట్యూబ్లో కానీ కొడితే పాదయాత్రని మనకు ఆయన చెప్పినటువంటి అన్నీ కూడా డిమాండ్స్ అన్నీ వస్తున్నాయి సార్. ఓటులో ఒకసారి మనకు ముఖ్యమంత్రి గారు చూసుకోవాలని, ఓట్లు మళ్ళీ కూడా ఒకసారి ఆయన రిపీట్ చేసుకొని నేను ఆ రోజు అంగన్వాడీలకి ఏం మాట ఇచ్చాను దాన్ని ఈరోజు నిలబెట్టుకోవాలని ఆయన చూసుకొని మాకు నిలబెట్టుకోవాలని అడుగుతున్నాము. ఈరోజు తెలంగాణలో ముఖ్యమంత్రి గారు అక్కడ సంతకం పెట్టి శాసనసభలో దాన్ని అమలు చేయడం జరిగింది సార్. ఇప్పుడు ఆ తెలంగాణలో టీచర్లకి ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈ నెల ఆగండమ్మా, నెక్స్ట్ మంత్ నుంచి మీకు 18,000 వేతనం నేను ఇస్తాను, నాకు ఇంకా ఫైల్స్ నాకు అందలేదు, నేను మీకు 18,000తో సహా మీకు గవర్నమెంట్ సంబంధించిన అన్ని కూడా హక్కులు నేను కల్పిస్తాను అని చెప్పి ఈరోజు అక్కడ హామీ ఇవ్వడం జరిగింది సార్. కానీ మేము ఇక్కడ ఏం అడుగుతున్నామంటే, మీరు ఆడ పాదయాత్రలో భాగంగా అంగన్వాడీలకు 1000 రూపాయలు ఇస్తానని చెప్పావు కదన్నా, పోనీ ఇక్కడ అక్కడ 18,000 అమలు చేశాడు, నువ్వు మాట తప్పను మడమ తిప్పను అని నువ్వు అనుకుంటే, నువ్వు ఈరోజు మాట మీద నిలబడే పని అయితే ఆడ 18,000కి నువ్వు ఒక వదనంగా 1000 రూపాయలు కలిపి ఈరోజు మా అంగన్వాడీలకు నువ్వు వేతనం ఇవ్వన్నా అని మేము ఈరోజు అడుగుతున్నాం సార్.
అదేవిధంగా మనం చూసుకున్నట్లుగానైతే ప్రస్తుతం మీకు ఇస్తున్నటువంటి శాలరీ ఏంటి, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు? ప్రస్తుతం ఉన్నటువంటి నిత్య అవసర సరుకుల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా రేట్లు అయితే పెరిగిపోయినాయి. దానికి అనుకూలంగా మీకు ఇస్తున్న శాలరీ ఏంటి? దీనిపైన ఏదన్నా మీరు విమర్శించేటువంటి అవకాశం ఏదైనా ఉందా? మీరు చెప్పండి.
ఆయన 2018లో వచ్చారండి వైఎస్ఆర్ పార్టీ. ఆ టైంలో శాలరీ మాకు 10,500 ఇస్తున్నారు. ఆయన 1000 రూపాయలు రాగానే 1000 రూపాయలు పెంచారు. నేను పెంచింది 1000 రూపాయలు. అప్పుడు తెలంగాణలో కూడా 11,500 వస్తుంది. నేను 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నాను, పెంచిస్తున్నానని ఇప్పుడు చెప్పుకుంటున్నారు. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చాక 13,600 వాళ్ళకి శాలరీ. ఆ కేసీఆర్ శాలరీ మీదన్నా ఒక 1000 రూపాయలుగా ఇస్తా అదనంగా ఇస్తారేమో అని ఎదురు చూసి మేము అడుగుతున్నాము. అది కూడా ఇవ్వనంటున్నారు. అదండి
మీకు ఇప్పుడు ప్రస్తుతం శాలరీ మీకు ఎంత కావాలి, మీకు ఇప్పుడు ఎంత వస్తుంది, ఏం డిమాండ్?
తెలంగాణ ప్రకారమే కావాలి సార్.
తెలంగాణ ప్రకారమే మాకు 1000 రూపాయలు అదనంగా ఇస్తే చాలండి.
తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు కావాలి.
అది
ఇప్పుడు మా రోజు
అంటే తెలంగాణ ప్రకారమే కావాలంటే తెలంగాణని మీరు ఎందుకు ఆ విధంగా బేస్ చేసుకోవాల్సి వస్తుంది? ఇది మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించింది కదా. ఆంధ్ర రాష్ట్రంలో ఏమన్నా మీకు కావాల్సిన డిమాండ్లు ఉంటే అడగవచ్చు కదా. తెలంగాణ ఎందుకు డిమాండ్ చేసుకోవాలి?
ఇప్పుడు మన ఏపీ కంటే తెలంగాణ ఏం తక్కువగా లేదు కదా సార్. ఇప్పుడు తెలంగాణలో ఇవ్వగాలేంది మన ఏపీలో ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మన ముఖ్యమంత్రి గారు? తెలంగాణలో బడ్జెట్ లేదన్నారు, కొంత కొత్తగా కూడా ఏర్పడింది. అక్కడ సీఎం గారు మాట తప్పకుండా మనం తప్పకుండా ఆడ చెప్పిన మాట, ఆయన ఎలక్షన్లో మూమెంట్లో చెప్పిన మాట, వాగ్దానం ఇచ్చినటువంటి ఆయన ఈ రోజు ఎక్కి సొంతకం పెట్టిన వెంటనే కూడా శాసనసభలో ఈ రోజు అక్కడ అంగన్వాడీలకి నేను 18,000 వేతనం ఇస్తున్నాను అని అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి అదే ఈ రోజు కూడా మేము ఇక్కడ అమలు చేయండి సార్ అని మేము ఆయన్ని ప్రాధేయపడుతున్నాం సార్.
అదే హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు కూడా కొన్ని దాఖలు రిలీజ్ చేయడం జరిగింది కదా, ఎంత ఇవ్వాలని చెప్పేది రిలీజ్
పనికి.
సార్, మన సుప్రీంకోర్టు గ్రాడ్యుటీ అమలు చేయండి, అంగన్వాడీ వర్కర్లు ఈరోజు ఉన్నటువంటి రేట్లు అయితేమి, హౌస్ రెంట్లు అయితేనేమి, పెట్రోల్ అయితేమి, గ్యాస్ అయితేనేమి, ఒక బిడ్డ స్కూల్లో ఫీజు అయితేనేమి, ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఫ్యామిలీ బతకాలంటే ఒక భార్య భర్త ఇద్దరు బిడ్డలు, వాళ్ళకి మళ్ళీ తల్లి కానీ తండ్రి కానీ ఒకరే ఉండాలని సుప్రీంకోర్టు చెప్తుంది. ఇప్పుడు 5 మంది ఒక ఫ్యామిలీలో 5 మంది బతకాలంటే మేమేం తిని బతకాలి? మా జగనన్న ఇచ్చే 11,500 మాకు ఎటు సాలడం లేదు సార్.
అదే సుప్రీంకోర్టు ఎంత ఇమ్మని చెప్పి అడిగారు.
సుప్రీంకోర్టు కనీస వేతనం 26,000 రూపాయలు అంగన్వాడీలకి ఇవ్వచ్చు, గ్రాడ్యుటీకి గ్రాడ్యుటీకి అర్హులైనటువంటి వాళ్ళు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, వీళ్ళకి 26,000 ఇవ్వచ్చు అని మన గ్రాడ్యుటీ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు మాకు అమలు చేసింది సార్, అంగన్వాడీలకి ఇవ్వచ్చు అని.
ఇప్పుడు మీరు కాంట్రాక్ట్ బేస్ కింద ఉన్నారు కదా, మీరు పర్మనెంట్గా అయిపోయిన తర్వాత మీ రిజిస్టర్ అయ్యి ఉన్నాయా? పర్మనెంట్ చేస్తున్నారు మీ జాబ్?
మేము పర్మనెంట్ లెక్కే కదా సార్. ఇప్పుడు మాకు స్టేటు సెంట్రల్ రెండు కలిపే కదా వేతనం ఇస్తున్నారు. మేము మామూలుగా ఈయన సచివాలయ వ్యవస్థ వచ్చినట్టుగా మేము ఇప్పుడు రాలేదు కదా సార్. మేము రాజ్యాంగబద్ధం ప్రకారం వచ్చినటువంటి వర్కర్లం సార్. మేము ఇప్పుడే నిన్న మొన్న వచ్చిన ఎవరో వచ్చి మమ్మల్ని పెట్టుకున్నట్టు సంస్థ కాదు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి పాతుకుపోయి ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మమ్మల్ని ఎదురుపాలు చేస్తుంది. మా చేసిన ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా వెళ్ళిపోవడమే జరిగింది కానీ నిలబట్టు చరిత్రలో లేదు. అంగన్వాడీని ఇబ్బంది పెట్టి కష్టాలు పెట్టి ఎదురుపాలు చేసిన ఏ ప్రభుత్వం కూడా బాగుపడ్డట్టు చరిత్రలోనే లేదు.
Thank you madam. మీ నిరసన కూడా మీకు తొందరలోనే ప్రభుత్వం స్పందించి మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తారని చెప్పి ఒకసారి కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా చూస్తున్నాం కదా, ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఈరోజు మానవహారం రూపంలో తెలియజేయబోతున్నారు. ఒకసారి చూద్దాం. అదేవిధంగా వీళ్ళకి మద్దతు తెలపడానికి సిఐటియు జిల్లా కార్యదర్శి అయితే మనతో ఉన్నారు. ఒకసారి ఆ సార్తో కూడా మాట్లాడుతూ, అదేవిధంగా మీతో మాట్లాడే ముందు సార్, వీళ్ళు ఏదైతే నిరసన తెలియజేస్తున్నారో దానికి సంబంధించిన సచివాలయం స్టాఫ్ వెళ్ళి వాళ్ళ తాళాలు పగలగొట్టి గందరగోళం చేయడం అయితే జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
సచివాలయ ఉద్యోగులు మెడ మీద కత్తి పెట్టి ప్రభుత్వం చేయించేటటువంటి పని అది. సచివాలయ ఉద్యోగులు కూడా చిరు ఉద్యోగులు, వాళ్ళ మీద మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు, వేరే అభిప్రాయం కూడా లేదు. ఈరోజు కలెక్టర్ గారు కానీ చీఫ్ సెక్రటరీ కానీ వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి ఈ రకంగా చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. మేము కలెక్టర్ గారిని కానీ చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతూ ఉన్నాం, ఏమన్నా రిటర్న్గా మీ దగ్గర ఏమన్నా పర్మిషన్ కోర్టు దగ్గర నుంచి ఏమన్నా తీసుకున్నారా? అసలు తాళం పగలగొట్టేటటువంటి హక్కు ఎవరిచ్చారు మీకు? తాళం పగలగొట్టడం అనేది ఐపీసీ ప్రకారం నేరం. మరి రిటర్న్గా ఎటువంటి తాకీదులు లేకుండా, పంచనామా లేకుండా, లేకపోతే నోటీస్ ఇవ్వకుండా తాళం పగలగొట్టిన దానికి మీ మీద కేసు ఎందుకు పెట్టకూడదు కలెక్టర్ గారు సమాధానం చెప్పండి అని చెప్పి ఒక లాయర్గా సిఐటియు నాయకుడిగా నేను అడుగుతూ ఉన్నా. మీ ఇష్టం వచ్చినట్టు తాళం పగల కొడతారా? నీ కలెక్టర్ ఆఫీస్ తాళం పగల కొడితే నువ్వు కేసు పెట్టవా? ఎందుకంటే you are custodian collector ఆఫీస్కి, అట్లాగే అంగన్వాడీ సెంటర్కి ఆ తల్లి కస్టోడియన్. కాబట్టి ఓనర్ అనుమతి లేకుండా, మా అనుమతి లేకుండా నేరుగా తాళం పగల కొట్టడం అనేది దానికి చిన్న చిన్న ఉద్యోగుల్ని ఉసిగొల్పి మీరు కొట్టిస్తున్నారు. అది మంచి పద్ధతి అయితే కాదు. కాబట్టి ఇటువంటి పొరపాట్లు మీరు చేసి ఈ అంగన్వాడీల మనసుని మరింత గాయపరుస్తున్నారు. మీరే ఒక రకంగా వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డికి దూరం చేస్తున్నారేమో.
మాకైతే అదే అనిపిస్తూ ఉంది. వాళ్ళ సమస్యలు ఏందో ఆలోచించి న్యాయం చేయమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంతేగాని తాళాలు పగలగొట్టినంత మాత్రాన ఈరోజు ఒక బిడ్డ కన్నా సక్రమంగా అన్నం పెట్టగలిగారా? కాబట్టి అది తప్పు అని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం.
అయితే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకు గౌరవించి సిఐటియు ముందుకు రావడం జరిగింది. వాళ్ళకి మద్దతు ఇవ్వడం కూడా జరిగింది అనమాట. వాళ్ళు చేస్తున్నటువంటి నిదర్శన కార్యక్రమానికి సంబంధించినటువంటి అది ఎంత మాత్రం వాస్తవం అనొచ్చు సార్ మీరు?
ఇప్పుడు పండగ నెల, ధరలన్నీ కూడా పెరిగినాయి. కరోనా ముందు సంవత్సరం, కరోనా తర్వాత సంవత్సరం అని క్రీస్తు శకం క్రీస్తు పూర్వం లాగా కరోనాకి ముందుకి కరోనా తర్వాతకి మూడింతలు నాలుగింతలు ధరలు పెరిగాయి. వాళ్ళకి ఇచ్చే జీతం 11,000. ఎట్ట బతకాలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అట్ట బతకతారు. ఈ 11,000 కనీసం ఇంటి అద్దెకి రావడం లే, కాబట్టి వాళ్ళు పెట్టేటటువంటి ఖర్చులు వాటికి కూడా రావడం లే. కాబట్టి మీరు ప్రామిస్ చేశారు, ప్రామిస్ చేసినటువంటి మెడిమె తిప్పను మాట తప్పను అనేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి అమలు చేయాలి కదా. నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి వచ్చాడు చీఫ్ మినిస్టర్గా, మరి అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేశాడు 18,000 ఇస్తానని చెప్పి. మరి మీరు ఎందుకు ఇవ్వలేరు? ఒక ఎమ్మెల్యే జీతం 2 లక్షలు తీసుకుంటారా మీరు? కూటికి జరగడం లేదా ఎమ్మెల్యేలకి? మరి 50,000 భవంతిలో మీరు నెలకు బాడుకుండేటటువంటి విధానం మీరు రూపకల్పన చేసుకుంటారు. మరి కష్టం చేసి బ్రతికేటటువంటి అంగన్వాడీకి 26,000 ఇచ్చేదానికి ఏమిటి ఇబ్బంది అని మేము అడుగుతూ ఉన్నాం.
ఈరోజు మన గవర్నమెంట్ పక్కన పెట్టి మమ్మల్ని అన్ని రకాలుగా కూడా హింసించడం మొదలుపెట్టిందండి.
మా అధికారులు ఎవరైనా మీ దగ్గర చర్చలకు వచ్చారా?
వచ్చారండి, తెలుగుదేశం పార్టీ వచ్చారు, కాంగ్రెస్ పార్టీ వచ్చారు, చర్చలకు వచ్చారండి.
అధికారులు
బొత్స సత్యనారాయణ గారు మా మంత్రి గారు వచ్చారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే 3 నెలలు మాకు టైం వ్యవధి ఇవ్వండి, మేము అప్పుడు ముఖ్యమంత్రి గారు మీకు చేస్తారంటున్నారు. అదైతే కరెక్ట్ కాదండి. మేము 11 రోజులు పడేటటువంటి శ్రమకి ఇదైతే కరెక్ట్ కాదు. ఇప్పటి వరకు చేయని వాళ్ళు రేపు 3 నెలల్లో చేస్తారన్న నమ్మకం మాకైతే లేదు సార్.
ఈ రోజు మీరు ఏం కార్యక్రమం చేస్తున్నారు?
ఈరోజు మేము మానవాహారం చేస్తున్నామండి. ఇక్కడ ఇది అయిపోయిన వెంటనే మా శిబిరాలకి, మా సమ్మెకి మేము పీడీ గారి ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది.
3 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
3 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మేము ఇప్పుడు సమ్మెలో ఇది కొనసాగిస్తాం సార్ కంటిన్యూగా.
సచివాలయం సిబ్బంది వాళ్ళు మీరు ఆర్డర్ కాగితం ఏది అంటే మాకు కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారు అని చెప్తున్నారండి. వాళ్ళ చేతుల్లో అయితే ఎలాంటి ఆర్డర్ కాగితం లేవు. కానీ సచివాలయం వ్యవస్థ, ఎంఆర్ఓ వ్యవస్థ, ఈరోజు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి సహకరించి ఈరోజు ఎస్ఐలు కూడా రావడం జరిగిందండి. వాళ్ళు వచ్చి పట్టి బలంతో ఒక్కొక్కరు 7 మంది, 9 మంది, 10 మంది, కనీసం 14 మందికి తక్కువ లేకుండా ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్ల మీద దుర్మార్గంగా ఈరోజు బ్రేక్ చేయాలని వచ్చారు. కానీ ఎక్కడా కూడా పేరెంట్స్, మా తల్లులు, మా ఏరియాలో బెన్స్, మా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సచివాలయ వ్యవస్థ మాకు వద్దునే వద్దు, మాకు అంగన్వాడీలే ముద్దు, లేకపోతే మాకు మా పిల్లలు అసలు వాళ్ళ దగ్గరకు మేము పంపించము, ఏరియాలో ఎటువంటి ఇది వర్క్ ఇక్కడ జరగదు, ఒక అంగన్వాడీ టీచర్గా తప్ప సచివాలయ వ్యవస్థను మేము దగ్గరకు కూడా రానివ్వము అనేసి ఈరోజు ఎదురు తిరుక్కొని తల్లులు కూడా బ్రేక్ చేయనీయకుండా అడ్డుపడడం, పోలీసు వాళ్ళని కూడా అడ్డుపడి తరమేయడం జరిగిందండి.
మీ పేరేందమ్మా?
నా పేరు కామాక్షి, nellore అర్బన్.